నా పేరు రాజేశ్వరి దేవి.
ఏం కావాలి మీకు?
కావాల్సింది నాకు కాదు, మీకు. ఆ ఓఎన్జీసీ ఆఫీసర్ విజయ్ దగ్గర ఉన్న కంప్యూటర్ మీకు కావాలటగా?
ఆ విషయం మీకెలా తెలుసు?
మా శివరావు చెప్పాడు. ఈ రాజేశ్వరి దేవి అంటే రాజకీయ కిటుకలకి రాజధాని. శివరావు మీకు చెప్పే ఉంటాడు.
చెప్పాను చెప్పానమ్మా.
మీ గురించి నేను విన్నాను.
మంచిది, ఇంకా 2-3 రోజులు మీ పని అయిపోయినట్టే. క్యాష్ రెడీ చేసుకోండి.
Okay, done.
Thank you Sivarao.
అమ్మా,
ఇన్నాళ్ళకి ఒక మంచి పని చేసావయ్యా.
నేనెంత, నా బతికెంత తల్లి. 10%తో నిన్ను నీళ్ళలో పడి ఉండేవాడిని. అంతకంటే అత్యాశ నాకు అస్సలు లేదమ్మా. అందుకే కదా ఆఫర్ రాగానే తిన్నగా నీ దగ్గరికి వచ్చేసా. ఇంకో విషయం ఏమో, ఆ విజయ్ గారు ఆ కంప్యూటర్ని ఎప్పుడు చొక్కా లోపల బనీల్లో పెట్టుకుంటాడంట.
అలాగా? మనం ఒక మంచి ప్లాన్ వేసి ఆ కంప్యూటర్ని వాడి దగ్గర నుంచి ఎలాగైనా రాబట్టాలి.
పోను పని చేస్తే చీకటి పడ్డాక చెంగు నెత్తినేసుకుని టెంట్లో దూరి వాడి కాళ్ళ మీద పడు.
ఏంటది?
మూడో కంటికి తెలియకుండా గొడుగునే అడ్డం పెడతాను.
నోరు మూయండి.
అలాగే.
మమ్మీ, ఈసారి బాంబే నుంచి ఓ ప్రొఫెషనల్ కిల్లర్ని రప్పిస్తే?
ఆయన్ని చంపితే మనకేమద్దమ్మా, సంకలో దొరక తప్ప. చూడమ్మా, దీనికల్లా ఒక్కటే మార్గం. ఆడికి చీరల పెచ్చుందంట. నువ్వు కొంచెం మనసు నిబ్బరం చేసుకుని ఆ అమ్మాయిని ప్రయోగించి ఆడిని మన ఇంటికి రప్పించావనుకో, పని అయిపోద్ది.
కరెక్ట్. నిమ్మి.
మమ్మీ,
వాడిని ఎలాగైనా బుట్టలో పడేయాలి తల్లి.
నేనా?
ప్లీజ్ నిమ్మి.
నో మమ్మీ, వాడంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు.
మన పని అయ్యే వరకేగా, కళ్ళు మూసుకుని భరించేమా.
నువ్వు ఎన్నైనా చెప్పు mummy, I can't do this.
నోర్మై, మాతృదేవోభవ అన్నారే. 9 నెలలు నిన్ను మోసి కని పెంచి పెద్ద చేసిన కన్న తల్లి మాటకే ఎదురు చేస్తావా? వెళ్ళు వెళ్ళి ఆ పని చేసి కన్న తల్లి రుణం తెచ్చుకో.
అలాగే డాడీ. Sorry mummy.
పర్వాలేదమ్మా,
వెళ్ళొస్తాను.
ఏమిటో చూపు, బాధ్యత తెలిసిన భర్త నేను.
రా బాబు రా.
ఏమండి?
ఏం బాబు?
మీ కూతురు మీద ఒకసారి చేయి వేసుకోవచ్చా?
వేసుకో బాబు.
మమ్మీ!
అబ్బా,
నా టెంటు అడుగు పెడుతున్నావు. కిందటిసారి కుడికాయలు పెట్టావు, కలిసి రాలేదు. ఎందుకైనా మంచిది, ఎడం కాలు పెట్టు.
చూసారా, ఈ బొగ్గాడు ఎప్పుడు ఇంతే, మన మధ్య ఏదో ఫిట్టింగ్ పెట్టాలని చూస్తా ఉంటాడు. అసలు ఎడంకాలు పెట్టాడు ఎక్కడైనా సాంప్రదాయం ఉందా?
అయితే ఎట్ట బాబు, ఇప్పుడు కుడికాలు పెడితే కలిసి రాదు, ఎడంకాలు పెట్టడం సాంప్రదాయం కాదు.
పోనీ మూడో మార్కు ఉంటే చెప్పు.
ఉంటే మాత్రం మూడు ముదనష్టం కదంటండి.
అయితే ఇప్పుడు ఏం చేద్దాం?
మీరేం కంగారు పడకండి, ఒకే దెబ్బతో రెండు కాలు అవతలు పెట్టేస్తాను.
ఇది బాగుంది.
మీరు ఇలా రండి.
ఎందుకు బాబు?
మీరు ఇలా రండి చెప్తాను.
బాబు
ఏం కంగారు పడకండి. ఇదిగో బోకు, ఒకసారి వెనకాల పట్టుపట్టి అవతలు దాటించేసాయి.
అప్పట్టు
అందరూ
పట్టు పట్టు ఔరు తోడ ఔరు జర్రా పట్టు పట్టు.
నడు విరిగిందిరా నాయను.
చూడండి, మొహమాటం లేకుండా చెప్పేస్తున్నాను, మీరేమనుకోవద్దు. నాకు స్వయం కృషి అంటే చాలా ఇష్టం. ఇంటి పని వాళ్ళ చేత చాకరీ, వాళ్ళ చేతి వంటలు నాకు అస్సలు ఇష్టం ఉండదు. మీ చేత్తోనే చేస్తే ఇక్కడ తింటాను, ఉంటాను. మీకేమైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి, వెళ్ళిపోతాను.
అరే రే, అవే మాటలు బాబు. నువ్వు అలా మాట్లాడితే నాకు అస్సలు ఇష్టం ఉండదు. నీకేమేం కావాలో చెప్పు, అన్నీ చేసి పెడతాను.
అలా అన్నారు, బాగుంది. మంచి నాటుకోడు కూర, మినపగారెలు కావాలి. ఓకే?
ఓకే.
గారెలంటే గ్రైండర్లో రుబ్బిన కరెంట్ గారెలు కాదు. మీ చేత్తోనే రుబ్బి, మీ చేత్తోనే వేసి, వేడి వేడిగా మీ చేత్తోనే నాకు తినిపించాలి.
అలాగే బాబు.
<laughs> లక్ష్మి, వీళ్ళు పనులు చేసేటప్పుడు నువ్వు జాగ్రత్తగా సూపర్వైజ్ చేయాలి.
ఏంటన్నయ్యా?
నాకు వీళ్ళ మీద అస్సలు నమ్మకం లేదు. <laughs> Nimmi, please follow me.
Why why
Why? నా బెడ్డు గిడ్డు బాతు గిత్తు చూపించవా?
మమ్మీ.
వెళ్ళమ్మా, వెళ్ళి బాబు ఏమేం చూడాలంటాడో.
అడ్డడ్డడ్డ, that is experience. Yeah, come on baby. Yeah yeah.
శివరో, అలా ఎగదగపోతే నువ్వు కొంచెం రుబ్బొచ్చుగా.
సారీ అమ్మా, 90% మీది, 10% నాది. 90% వాళ్ళు రుబ్బాలి, 10% వాళ్ళు ఎగదొయ్యాలి. ఇది ధర్మం. నువ్వు రుబ్బు. అబ్బో,
మమ్మీ, ఇతను చూడే, నన్ను ఎక్కడెక్కడ గిల్లుతున్నాడు.
ఏమై మళ్ళీ అమ్మాయి అరుస్తుంది.
మీ బొంద, మీరు ఒక చెవిటి వేళ, నాకేం వినిపించట్లేదు. నీకేదైనా వినపడిందా?
అస్సలు వినపడలేదు.
బాగానే ఉన్నాయి. <laughs> నో నిమ్మి, నువ్వు పని చేయి. నువ్వు బెడ్రూమ్కి వెళ్ళి పక్క సర్ది పాలు పెట్టు.
మమ్మీ.
వెళ్ళవా?
ఉండండి బాబు, ఉండండి. ఏం నిమ్మి నువ్వు, ముందు వెళ్ళి పక్క సర్దిరా, తర్వాత పాలు తీసుకెళ్దు గాని.
సరే.
That's good. గదిలోకి అమ్మాయిని పంపిస్తానని చెప్పి మొగుడిని పంపిస్తుందా? పరువు నష్టం దావా వేస్తాను. ఎంత ఖర్చు అయినా సరే I will go to high court. Yeah.
అల్లుడు అల్లుడు అల్లుడు, ఏదో నా పర్సనల్ ప్రాబ్లం నీతో చెప్పుకుందామని దొంగచాటుగా వచ్చానయ్యా.
ఏంటి ఏంటి పర్సనల్ ప్రాబ్లమా? ఏంటిది?
పగవాడు కూడా ఈ పరిస్థితి రాకూడదు అల్లుడు. చెప్పుకోవడానికి సిగ్గుచేటుగా ఉంది.
ఫీల్ అవ్వకుండా విషయం ఏంటో చెప్పండి మామయ్య. మామయ్య, కొంపదీసి అత్త మెయిన్ రోడ్ లాంటి మిమ్మల్ని వదిలేసి బైపాస్ లో ఏమైనా సెటప్?
చచ్చా, అది అలాంటిది కాదు అల్లుడు.
ఓ
కాకపోతే దానికి ఎంతసేపు పదవి ఏవా డబ్బు ఏవా తప్ప ఈ ధ్యాసే ఉండదు అల్లుడు.
I see. నీ ప్రాబ్లం ఏంటో నాకు అర్థమైంది. రేపు రాత్రికే నీకు అత్తకి సంధి కుదిరేలా ఏర్పాటు చేస్తాను.
మళ్ళీ రేపు రాత్రి నాకైతే అల్లుడు, ఈ రాత్రికే.
ఓకే, డన్ డన్. ఈ రాత్రికి ఏర్పాటు చేస్తాను.
భయంగా ఉంది మమ్మీ, అతను ఏం చేస్తాడో ఏమో.
ఏడ్చాడు వాడేం చేస్తాడు? ఈ పాలల్లో మత్తు మందు కలిపానుగా.
తాగంగానే ఆడు ఒళ్ళు తెలియకుండా పడిపోతాడు. ఆడి దగ్గర ఉన్న కంప్యూటర్ నొక్కేసి అమ్మకిచ్చేసి మేము వాడిని మోసుకెళ్ళి రోడ్డు మీద పడేస్తాం. అంతే, సింపుల్.
ఇక నీ ఇష్టం. అబ్బా, ఇదిగో మామయ్య, మామయ్య ఎక్కడికి?
గొడుగు మర్చిపోయిన అల్లుడు.
పడకదిలో గొడిగెత్తుకయ్యా.
అవును కదా.
వెళ్ళు, వెళ్ళవయ్యా. అత్తా, అతను నీ గదిలో అంటే రాత్రి. ఏ భగవాన్, ఎంత ఘోరం జరిగిపోయింది. ఈ నా పాపానికి నిష్కృతి లేదు. No, this is too much, this is too much. Oh my God, please forgive me, I'm sorry. అత్తా, చూసిన పాపం చెప్పుకుంటే పోద్దంటారు. వెంటనే ఈ దారుణం గురించి ఎవరికో ఒకరికి చెప్పాలి, లేకపోతే నా బుర్ర బద్దలైపోద్ది. అత్తా ప్లీజ్, I have to go.
బాబు.
అలాగత్తా ఈ అగ్నిగుండాన్ని నా గుండెలా దాచుకోమంటావు?
ఏమిటా అవతారం? ప్రొద్దున్నే నిన్ను లేపుదామని గద్దె దగ్గరికి 2 సార్లు వచ్చాను. లోపల గొళ్ళు పెట్టుంది, నువ్వు లేవలేదు. ఊళ్ళో కొంతమంది నీ తీర్పు కోసం వచ్చారు. ఎవరితో మొగుడు కళ్ళు కప్పి తప్పు చేసిందట. ఏమిటి ఆలోచిస్తున్నా? వెళ్ళి తాళి తెప్పించి బొట్టు తుడిపించాయి. అది నీకు అలవాటే కదా.